ఇటీవల కురిసిన వర్షాల వల్ల నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి పేర్కొన్నారు. గురువారం రోజు కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో ఇటీవల కాలంలో కురిసిన వర్షాల కారణంగా గండిపడిన ప్రాంతంతో పాటుగా వరదకు గురైన కాలనీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడారు. ఇటీవల కాలంలో భారీగా కురిసిన వర్షాల వల్ల రాజనగరం నియోజకవర్గంలో రైతులందరూ నష్టపోవడం జరిగిందని, కొన్ని ఇళ్లకు పాక్షికంగా దెబ్బతిన్నాయని, రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంకి ఉందన్నారు.
అక్కడి నుంచి ఎలా వస్తారు? అలా వెళ్ళలేదు, ఇక్కడ నుంచి మేడం.
ఇటీవల కాలంలో భారీగా కురిసిన వర్షాల వల్ల రైతులందరూ కూడా నష్టపోవడం జరిగింది. అంతేకాకుండా ఇల్లు కూడా చాలా చోట్ల నీటిలో ఉండిపోవడం జరిగింది. అంటువ్యాధులు ప్రబలుతున్నటువంటి సమయంలో ఈ రకంగా ఇల్లు నీటిలో ఉన్నట్టయితే మరింత ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి, ప్రజారోగ్యానికి ముప్పు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. రైతులు అన్ని రకాలుగాను నష్టపోయి ఉన్నారు కాబట్టి రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. సూపర్ 6 పథకాల ద్వారా ప్రజలకు మేలు చేస్తామని వచ్చినటువంటి ప్రభుత్వం ఈ రోజు వరకు ప్రజలకి మేలు చేసేటటువంటి విధానాల్లో పూర్తిగా ఏ కార్యక్రమాన్ని చేపట్టలేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఒకటే చెప్తున్నాను, ఏ పార్టీ వాళ్ళైనా పాత శిలాఫలకాలు పగలగొట్టుకుంటూ ఏదో సాధించామని అనుకుంటే అది మీ భ్రమ అవుతుంది తప్ప, మీరు జనానికి మేలు చేయండి. వైసీపీ పార్టీ ఏదో తప్పులు చేసిందని చెప్పేసి అన్నారు. వైసీపీ పార్టీ తప్పుల గురించి కాదు మీరు మాట్లాడవలసింది. వైసీపీ ఎప్పుడు ప్రజల పక్షాన్నే ఉంది, ప్రజలకు మేలు చేసింది. ఇవాళ వైసీపీ కంటే మీరు మంచి పనులు చేసి మేము ఇంకా బాగా చేసాము, మేము అన్నటువంటి సూపర్ 6 పథకాలను అమలు చేసాం అనేటటువంటి విధానంలో వెళ్తే ప్రజలు నిజంగా మిమ్మల్ని గౌరవిస్తారు తప్ప ఇదే రకమైనటువంటి ధోరణిలో వెళ్తే మాత్రం చేత్కరించేటటువంటి పరిస్థితులు చాలా దగ్గరలో ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎన్నికల ముందు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఓటు అడిగి ఆ తర్వాత ఎన్నికల తర్వాత కూడా మనం ఏ రకంగా ఓటు అడిగామో ఆ రకంగానే ప్రజలకు మేలు చేయాల్సినటువంటి అవసరం ఉందన్నది ప్రతి ఒక్క పార్టీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఇబ్బందులు పాలయ్యారో వారందరికీ కూడా మేలు చేయవలసినటువంటి అవసరం ఉంది. రైతు ప్రభుత్వం చెప్పుకోవటం కాదు, రైతులకు మేలు చేసినప్పుడే రైతు ప్రభుత్వాన్ని మీరు చెప్పుకోవడానికి అర్హులవుతారని చెప్పేసి తెలియజేస్తున్నాను.